భారతదేశం గర్వించదగ్గ శాస్త్రవేత్తలలో ఒక గొప్ప శాస్త్రవేత్త గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నో పనికిమాలిన వీడియోకు లైక్లు షేర్ చేసే మనం కనీసం ఆయన పుట్టినరోజైన ఈ రోజైనా ఆయన స్మరించుకొని ఆయన గురించి 10 మందికి తెలియజేద్దాం. అతనే మన దేశం మర్చిపోయిన అణుశక్తి పితామహుడు హోమీజే బాబా. ఈ రోజు ఆయన పుట్టినరోజు. హోమీజే జహంగీర్ బాబా, ఈయన గురించి చాలా మందికి తెలియదు, ఎవరో కొద్ది మంది న్యూక్లియర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తప్ప. మన దేశానికి న్యూక్లియర్ రంగంలో ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఈ హోమీజే బాబా గారు. కానీ దురదృష్టవశాత్తు ఈ మహామేధావిని మనందరం మర్చిపోయాం. 1909లో ముంబైలో పుట్టిన హోమీజే బాబా గారు లండన్లో ఇంజనీరింగ్ చదివారు. కానీ అక్కడ ఫిజిక్స్ పై ఆసక్తి పెరిగి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కేంబ్రిడ్జి యూనివర్సిటీలో ఫిజిక్స్ పైన పరిశోధన చేయడం ప్రారంభించారు. అక్కడే ఆయన చేసిన బాబా స్కాటరింగ్ అనే ఆవిష్కరణ ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఫిజిక్స్లో ఒక ముఖ్యమైన సిద్ధాంతంగా నిలిచింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన కన్న కల ఒకటే, మన దేశాన్ని సొంత అణుశక్తి కలిగిన దేశంగా తయారు చేయాలని. ఆ కల కోసమే ఆయన Tata Institute of Fundamental Research అలాగే బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ని ముంబైలో స్థాపించారు. నెహ్రూ గారితో కలిసి ఆయన భారత అణు కార్యక్రమానికి పునాది వేశారు. ఆయన వల్లే ఈరోజు మన దేశం అణుశక్తిలో ప్రపంచంలో 4వ స్థానంలో ఉంది. కానీ 1966లో ఒక విమాన ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఆయన ప్రయాణిస్తున్న ఎయిర్ ఇండియా ఫ్లైట్ 101 విమానం ఫ్రాన్స్లోని మౌంట్ బ్లాక్ పర్వతం వద్ద కూలిపోయింది. అధికారికంగా చెప్పే కారణం ఏంటంటే పైలట్ మరియు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ మధ్య జరిగిన పొరపాటు వల్ల ఈ విమానం పర్వతాన్ని ఢీకొట్టిందని. కానీ అన్అఫీషియల్ న్యూస్ ఏంటంటే అమెరికాకు చెందిన CIA Homi J Bhabha గారిని చంపిందని. ఏదేమైనా ఆ విమాన ప్రమాదం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇంత గొప్ప మేధావిని మనం మర్చిపోయినా ఆయన చేసిన కృషి ఈరోజు భారతదేశంని న్యూక్లియర్ రంగంలో ప్రపంచం ముందు నిలబడేలా చేసింది. సోషల్ మీడియాలో అర్హత లేని ప్రపంచ మేధావులు పుట్టుకొస్తున్న ఈ రోజుల్లో అసలైన ప్రపంచ మేధావిని మనం మర్చిపోవడం అనేది నిజంగా దురదృష్టకరం. హోమీజే బాబా భారత అణుశక్తి పితామహుడు, మనం గర్వపడాల్సిన మహానుభావుడు. ఇతని గురించి చాలా మందికి తెలియదు. దయచేసి ఈ వీడియో షేర్ చేసి అందరికీ తెలిసేలా చేయండి. జై హింద్, జై భారత్.